Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో ఏం చేయబోతున్నానో మీరు ఆల్రెడీ కనిపెట్టేసి ఉంటారు. నేనైతే జంతికలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఇవైతే చాలా సింపుల్, చాలా త్వరగా చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. కరకరలాడే జంతికలు అయితే మీకు త్వరగా తక్కువ టైంలో రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో మూడు కప్పుల వరకు నేను బియ్యం పిండి వేస్తున్నాను. ఇది పొడి బియ్యం పిండి. పొడి బియ్యం పిండి అంటే మనం రైస్ ఉంటాయి కదా, రైస్ని ఆడించిన బియ్యం పిండి అనమాట. వీటిలో మూడు కప్పులు బియ్యపిండి వేసుకుని సగం కప్పు అనేది శనగపిండి వేసాను. శనగపిండి సగం కప్పు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు వాము వేసుకుని, వాము వేయటం వల్ల ఏంటంటే డైజెషన్ కరెక్ట్గా బాగుంటుందండి. ఎక్కువ వేగిన పదార్థాలు కదా, ఇవి తిన్నా కూడా ఏం కాదు. వాము చాలా టేస్ట్ని ఇస్తుంది. దీనిలో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఇవైతే మిక్స్ చేసుకుందాం మనం. సాల్ట్ మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. దీనిలో ఇది బాగా కలుపుకుని దీనిలో కొంచెం కాసిన ఆయిల్ అనేది ఒక టీ స్పూన్ వరకు నేను కా వేడి చేసుకున్నాను ఆయిల్ని. ఆ ఆయిల్ అయితే దీనిలో వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల ఏంటంటే చాలా క్రిస్పీగా ఈ జంతికలు అనేది వస్తాయి. వేడి వేడి ఆయిల్ వేసుకుంటాం కదా, మనం చేయి పెట్టకుండా స్పూన్తోనే కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ అయిన తర్వాత, పిండిలో కలిసిపోయిన తర్వాత వేడి నీళ్ళు, కాచి చల్లార్చి నీళ్ళు కాదండి, వేడి వేడి నీళ్ళు అనేది ఈ పిండిలో వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. వేడి మీద ఉంటుంది కదా, స్పూన్తో కలుపుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మీరు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనం చపాతీలు ముద్దలాగా కలుపుకోవాలి. చేత్తో కలిపేసుకోండి. చూడండి, నేనైతే ఈ ప్రాసెస్లో కలుపుకున్నాను. మీరు కూడా మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ ప్రాసెస్లో మీరు కలుపుకోండి. దీన్ని చక్రాల గిద్దలో పెట్టేసి దీన్ని మనం కొంచెం కొంచెం మీకు ఇష్టమైన ప్లేట్ని అనేది దీనిలో పెట్టుకోండి. నేనైతే చూడండి, నేను ఇలా పెట్టాను, ఈ ప్లేట్లో అయితే పెట్టాను. ముందుగా అదిగో ఇలా అయితే నేను జంతికలు ప్రిపేర్ చేశాను. ఇవి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్ అనేది వేసుకోవాలి. చూడండి, మీరు కొత్త వారైతే ఇలా ప్రిపేర్ చేయండి. ముందు ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుంటే మీకు కష్టపడే పని లేకుండా ఈజీగా చక్రాలు అనేది జంతికలు అనేది విరిగిపోకుండా వస్తాయి అన్నమాట. చూడండి, ఇవి బాగా కొంచెం కాలిన తర్వాత గరిటె పెట్టి సైడ్కి టర్న్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడే గరిటె పెడితే ఏమవుతుందంటే ఇవి పచ్చిగా ఉంటాయి కదా, విడిలిపోయి చక్కెర అనేది గుండ్రంగా ఉన్నది విడిలిపోతుంది. అంత చూడటానికి అంతగా బాగోదు. ఇప్పుడైతే కొంచెం సేపు ఆగిన తర్వాత నేను గరిటె పెట్టి అటు తిప్పుతున్నాను, వేరే వైపు టర్న్ చేస్తున్నాను.
ఇవి టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. వేయించుకుంటే చూడండి నాకైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. వీటిని అయితే వేరే తీసేసుకుంటున్నాను. ఉన్న పిండిని కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. మీకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసుకున్న అన్నీ కూడా మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. జంతికలు చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన జంతికలు అయితే ఇవి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.